Hi friends, welcome to NSKroosters. ఈరోజు గెలిచే రంగుల్లోకి వచ్చేసరికి ఈరోజు వారం ఆదివారం, తేదీ 21/12/2025. నక్షత్రం వచ్చేసరికి పూర్వాషాఢ నక్షత్రం. ఈ రోజు నుంచి శుక్లపక్షంగా మారడం జరిగింది. పక్షం అనేది కృష్ణపక్షం నుంచి శుక్లపక్షంలోకి మారడం జరిగింది. విధంగా నక్షత్రం అనేది ఈరోజు అర్ధరాత్రి 3:36 నుంచి మొదలై రేపు ఉదయం 5:32 వరకు పూర్వాషాఢ నక్షత్రంగా ఉండడం జరిగింది. ఈ నక్షత్ర ప్రకారం గెలిచే రంగులు చూసుకున్నట్టయితే పసిమిగల కాకి, పసిమిగల కాకి మీద అయితే నలుపు మించిన కాకి, తుమ్మెద రంగు కాకి, తుమ్మెద రంగు నెమలి, ఇవి అనేది పసిమిగల కాకి మీద ఓడిపోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా డేగ అనేది గెలుస్తుంది, డేగ మీద నెమలి అనేది ఓడిపోవడం జరుగుతుంది. అదేవిధంగా పసిమిగల కాకి పైన నలుపు మించిన కాకి, తుమ్మెద వన్నగల నెమలి అనేది పసిమిగల కాకి పైన ఓడిపోవడం అనేది జరుగుతుంది. ఇవి వచ్చేసరికి నక్షత్రం ప్రకారం రంగులు. అదేవిధంగా జాములోకి వెళ్ళేసరికి మొదటి జాము వచ్చేసరికి మనకి మొదటి జాములో వచ్చేసరికి ముసుగు రంగు వచ్చేసరికి కాకి పింగళ, కాకి రంగులో పింగళ కోడిని ముసుగుగా పెట్టుకుంటే మనకి 100% విజయం అనేది ఈ జాములో లభిస్తుంది. అదేవిధంగా దీని తర్వాత మన చూపులకు కానీ పెట్టుకోవాల్సిన రంగులు వచ్చేసరికి గట్టి కాకి, కాకి డేగ, నల్లబొట్ల సేతువ, నల్లకట్టు రసంగి, నల్ల పూల, నల్ల కెక్కెర, ఎర్ర కెక్కెర అనేవి మనము చూపులకి పెట్టుకోవాల్సిన రంగులు. ఇవి వచ్చేసరికి మనకు చూపులలో విజయం సాధించే రంగులు. అదేవిధంగా మనకి చూపులకి వేటి మీద ఏ రంగుల మీద పెట్టుకోవాలంటే కోడి, కోడి నెమలి, గౌడ పీకల నెమలి. గౌడ పీకలు అంటే బాడీ ఎదర బొట్లు బొట్లు, మనం గౌడ పీకలు ఎట్లా మన నెమలికి ఎలాగైతే చుక్కలు చుక్కలు ఉంటుందో అలా గౌడ పీకలు ఉన్న నెమలి, అదేవిధంగా కోడి అబ్బరాసు, కోడి చూపున్న అబ్బరాసు అనేవి చూపులో ఓడిపోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా రెండో జాములోకి వచ్చేసరికి మనకి ముసుగు రంగు వచ్చేసరికి డేగ పింగళ, డేగ పింగళ అనేది మనం ముసుగు పెట్టుకుంటే మనకి 100% విజయం అనేది లభిస్తుంది. అదేవిధంగా చూపులకి మనము పెట్టుకోవాల్సిన రంగులు వచ్చేసరికి నెమలి పింగళ, నెమలి డేగ. నెమలి డేగ అంటే డేగలో నలుపు రెక్కలు, నలుపు ఈకలు ఉన్న డేగ, ఎర్ర కెక్కెర, ఎర్ర అబ్బరాసు, ఎరుపు మించిన డేగ, ఎర్ర బొట్ల సేతువాలు, ఎర్ర నెమలు అనేది మన చూపులో పెట్టుకుంటే విజయం సాధించే అవకాశం ఉంది. అదేవిధంగా వీటిపైన ఓడిపోయే రంగులు వచ్చేసరికి కోడి కాకి, కాకి, పచ్చకాకి, నల్లబొట్ల సేతువ అనేది రెండో జాములో ఓడిపోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మూడో జాము వచ్చేసరికి మనకి మూడో జాములో ముసుగు పెట్టుకోవాల్సిన రంగు వచ్చేసరికి కోడి నెమలి డేగ, అంటే కోడి చూపు ఉన్న డేగలు, రెక్కల్లో నలుపు ఉండి కోడి చూపు ఉన్న లో తెలుపు, తోకలో తెలుపు ఏక నలుపు ఏక ఉన్న డేగల్ని పెట్టుకుంటే మనకి విజయం అనేది లభిస్తుంది. అదేవిధంగా మనం చూపులకి పెట్టుకోవాల్సిన రంగులు వచ్చేసరికి కోడి డేగ, నెమలి డేగ, ఎర్ర అబ్బరాస్, కోడి నెమలి, ఎర్ర నెమళ్ళు, కోడి రసంగులు, శుద్ధ డేగలు, ఎరుపు ఉన్న బాగా ఎరుపు ఉన్న డేగలను మనం చూపులో పెట్టుకుంటే విజయం అనేది లభిస్తుంది. అదేవిధంగా వేటి మీద మనం పెట్టుకుంటే విజయం లభిస్తుంది అంటే కాకి, కాకి పింగళాలు, నల్ల పోల, నల్లకట్టు అబ్రాసులు, నల్లబొట్ల సేతువాలు, సేతువ, నెమలి పింగళ, నల్ల కెక్కెర్ల మీద మనం పెట్టుకుంటే మూడో జాములో చూపులకు విజయం సాధించవచ్చు. అదేవిధంగా మనం నాలుగో జాముకి వచ్చేసరికి ముసుగు పెట్టుకోవాల్సిన రంగు వచ్చేసరికి కోడి నెమలి. ముసుగు తర్వాత మనకు చూపులకు పెట్టుకోవాల్సిన రంగులు వచ్చేసరికి మెయిన్గా మనము కాకి నెమలిని, లో తెలుపు గల కోడి కాకులని, చిట్రెక్కలు తెలుపున్న తోకలు తెలుపున్న కాకుల్ని, కోడి నెమళ్ళని, తెల్ల ఈక గల నెమళ్ళని, కోడి నల్లకట్టు అబ్రాసు, కోడి చూపున్న నల్లకట్టు అబ్రాసులని, నెమలి అబ్రాసు, నెమలి పసినేసుకున్న అబ్రాసులని, నెమల్ని మన చూపులో పెట్టుకుంటే విజయం సాధించవచ్చు. అదేవిధంగా వీటిపైన ఓడిపోయే రంగులు వచ్చేసరికి పింగళ, ఎర్ర డేగలు, డేగ పింగళ, ఎర్ర అబ్రాసులు, ఎర్ర మైల, ఎర్ర కెక్కెర, గౌడపీకల నెమలి, ఎర్ర నెమలి పైన మనం చూపులో పెట్టుకుంటే విజయం సాధించవచ్చు. అదేవిధంగా ఐదో జాములోకి వచ్చేసరికి మనకి ముఖ్యంగా ముసుగు రంగు వచ్చేసరికి కోడి చూపులో తెలుపు గల కోడి కాకి. దీని తర్వాత మనకి చూపులకు పెట్టుకోవాల్సిన రంగులు వచ్చేసరికి ముఖ్యంగా కోడి చూపున్న కాకి, కోడి కాకి, నలుపు గల నల్ల కెక్కెర్లు, నల్లబొట్ల సేతువాలు, నలుపు గల మైలాలు, బూడిద రంగు మైలాలు, నలుపున్న మైలాలు, సేతువాలు, కాకి పింగళాలు, నల్లకట్టు అబ్రాసులు, తెల్ల అబ్రాసులు మనము చూపులకు పెట్టుకుంటే విజయం అనేది సాధించవచ్చు. అదేవిధంగా వీటిపైన ఓడిపోయే రంగులు వచ్చేసరికి చూపులకు పెట్టుకోవాల్సిన రంగులు వచ్చేసరికి శుద్ధ డేగలు, రసంగి డేగలు, ఎర్ర నెమలి, నెమలి, కాకి డేగ, పసిని ఎరుపు పసినున్న పచ్చకాకి, కాకి డేగ. వీటిపైన మనం పెట్టుకుంటే చూపులకి విజయం సాధించే అవకాశం ఉంది. రంగులు అనేది మీరు నక్షత్ర ప్రకారం చూసుకొని నక్షత్ర పక్షి ఏదైతుందో దాన్ని తప్పించి మీరు మీ జాములో ఉన్న కోడి రంగు బట్టి మీరు ఆ కోడిని ఎంచుకొని రంగు పెట్టుకుంటే మీకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు రంగు ఎంచుకునేటప్పుడు మొదటగా నక్షత్ర ప్రకారం ఏ రంగు కోడి అయితే రంగులో విజయంలో ఉందో ఆ రంగును ఎంచుకొని అదే కోడి మీకు జాములో కూడా ఏ టైం ఏ సమయంలో అయితే ఉందో ఆ టైం చూసుకొని మీరు కట్టుకుంటే మీకు 100% సక్సెస్ అనేది వస్తుంది. మీకు నక్షత్రంలో ఉండి జాములో లేకపోయినా కానీ ఒక్కొక్కసారి మీకు సక్సెస్ రావచ్చు, రాకపోవచ్చు. అందుకనే జాగ్రత్తగా ఈక ఎంచుకునేటప్పుడు, రంగు ఎంచుకునేటప్పుడు మంచిగా చూసుకొని జాగ్రత్తగా ఎంచుకొని కట్టుకోగలరు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అనేది ఆన్ చేసుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్. మనం వీడియోస్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా వీడియో రావడం జరుగుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు కూడా మరిన్ని వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ వస్తుంది friends. So like, share, comment, subscribe to NSK Roosters. Thank you friends.